మీ పేరు?
నా పేరు సురేంద్ర.
ఓకే, జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు, ఎవరైనా డబ్బులు ఇవ్వండి అని చెప్పి అంటున్నారు. పార్టీ నడపడం కష్టంగా ఉందని చెప్పి.
అయితే మరి సంద పెట్టుకోమను,
Where is the money trail? Who's the money trail? Chandrababu Naidu's money. Are you talking about Chandrababu Naidu's money? First of all, you please tell me that. If you have any money, give me please. I do not have money. Currently, I have difficulties in running the party. If you have any money somewhere, please send me. I'm willing to take.
చందా పెట్టుకుంటే ఆవులకు తల ఇంత ఇస్తాము, ఆవులకి ఎంత కలిగితే అంత ఇస్తాము.
చూస్తారా? ఆయన దగ్గర నిజంగా లేవంటారా జగన్ గారు?
ఎవరి దగ్గర ఎక్కడ ఉన్నాయి? లక్షల కోట్లు ఉన్నాయి కానీ రో డబ్బులు ఎక్కడ ఉన్నాయి? చిల్లర లేవు.
మీరు మీరు
నాకు చంపేస్తా, నాకేం చంపేస్తా,
ఎలా లేవంటారా జగన్ గారి దగ్గర
జగన్ జగన్
డబ్బులు లేవు.
డబ్బులు లేవు అంటున్నారు?
డబ్బులు ఉన్నాయి, లేకపోతే
లక్షల కోట్లు ఉన్నాయి కానీ డబ్బులు లేవు.
డబ్బులు లేవు.
అది
ఓకే, ఈయన కొత్తగా పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చాడు, ఆయనది ఎలా ఉంది పనితీరు?
ఎవరు అధికారం వచ్చినా వాళ్ళు వాళ్ళు ప్రభుత్వం ఎవరు వచ్చినా మనకిచ్చేది ఏం లేదు.
ఆయనది ఎలా ఉంది మామూలు వన్ ఇయర్
వన్ ఇయర్ అంతే. ఇప్పుడు కష్టము లేదు, నష్టము లేదు, అంతే బ్యాలెన్స్.
అటు ఇటు బ్యాలెన్స్?
పర్లేదు.
Thank you.
Someswara Rao.
రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ జగన్ గారు డబ్బులు ఉంటే ఇవ్వండి, పార్టీ నడపడం కష్టంగా ఉంది అని చెప్పి అన్నారు. ఎలా చూస్తారు?
జగన్ ఏదంటే అదే.
ఆయన నిజంగా ఆయన దగ్గర డబ్బులు లేవంటారా
జగన్ దగ్గర, చంద్రబాబు దగ్గర.
జగన్ గారి దగ్గర? రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు, ఎవరైనా ఉంటే ఫండింగ్ ఉంటే ఇవ్వండి, పార్టీ నడపడం కష్టంగా ఉందని చెప్పి అన్నారు ఆయన.
అతను ఇప్పుడు ఇది లేదు కదా, అధికారం లేదు కదా, అధికారం లేరు కదా అతను.
అధికారం ఉంటే వస్తాయి డబ్బులు?
నడపకపోతే డబ్బులు ఇస్తే మా వాడు నడుపుతాడు మరి.
అవునా? ఆయన నిజంగా ఆయన దగ్గర లేవంటారా?
ఆయన దగ్గర లేవేమో తెలియదు, జగన్ దగ్గర ఉన్నాయో లేవని అని చెప్పట్లేదు, వాళ్ళ దగ్గర ఉన్నాయో లేదని చెప్పమన్నారు.
అంటే మీ దగ్గర డబ్బులు ఉంటే నాకు ఇవ్వండి, పార్టీ నడపడానికి కష్టంగా ఉందని చెప్పి అన్నారు. ఎలా చూస్తారు అది?
అవును మరి వాళ్ళ దగ్గర లేకపోతే మా వాడు ఎలాగైనా చేస్తాడు మరి పార్టీ నడపడానికి.
వాళ్ళ దగ్గర లేదు, జగన్ గారి దగ్గర ఉన్నాయా లేవంటారా మీరు ఒపీనియన్?
జగన్ దగ్గర ఉన్నా లేకపోయినా సమస్య కాదు అది.
ఆయన ఏమన్నారు, నాకు ఇవ్వండి నేను నడపలేకపోతున్నాను.
అవును, ఇతరులకు అడుగుతాండారు, ఇతరులకు అడుగుతాండు డబ్బులు ఇవ్వండి నేను పార్టీ నడుపుతానని.
ఏమని? అవును, ఆయన ఇవ్వంటారు జగన్ గారి దగ్గర?
జగన్ దగ్గర డబ్బులు ఉన్నాయో లేవు నా సమస్య కాదు, పాయింట్ కాదు అది.
అవును, మామూలుగా మీరేమనుకుంటున్నారు?
అది పాయింట్ కాదు అసలు.
పాయింట్ కాదులే, మీ మనసులో ఉన్నాయా దగ్గర డబ్బులు లేకపోతే లేవంటారు?
ఉన్నాయో లేవు
చాలామంది అంటారు లక్ష కోట్లు స్కామ్ అది ఇది అంటారు.
ఉంటాయి, అది చంద్రబాబు నాయుడు దగ్గర కూడా ఉన్నాయి అవి.
ఉన్నాయా?
ఉంటాయి, ఎవరు ఉంటాయి కదా అవి.
ఉన్నాయి. అంటే ఇద్దరు ఎవరి దగ్గర ఎక్కువ ఉంటాయి?
అలాగని కంపేర్ చేయలేం కదా అది.
అంటే ఎవరు ఎక్కువ ఆస్తులు దోచుకున్నారు, లేకపోతే అధికారం వచ్చిన తర్వాత అలా,
ఎవరిది ఉండవలసిన వాళ్ళ దగ్గర ఉంటాయి మరి. అధికారం వచ్చిన తర్వాత అంతా అది రాజశేఖర్ ఇది బట్టి, అది అభిమానం బట్టి అది.
లేకపోతే లేకపోతే ఇద్దరికి ఇద్దరేనా అంటారా?
ఇద్దరికంటే అలా అని చెప్పలేము, ఎవరో ఇచ్చేసారనుకుని మనకి మాఫియా ఎలా తెలుసు.
ఎవరు అవినీతి ఎంత బరు ఎంత చేశారో తెలీదు.
జగన్ అన్న చేశాడు మరి, బాగానే చేశాడు. కరోనా టైంలో అందరినీ బాగానే చూశాడు. అదే టూ ఇయర్స్ కరోనా కదా, త్రీ ఇయర్స్లో పరిపాలన
సరే, ఇప్పుడు ఎలా ఉంది గవర్నమెంట్? వన్ ఇయర్ అవుతుంది.
ఇప్పుడు వేస్ట్ మరి, ఏ హామీలు ఏమి ఇవ్వట్లేదు. ఒక పింఛనేమో ఇచ్చేసాడు అంతే.
ఆ?
కరెంటు పోతుంది బాగా.
పోతుందా?
ఇప్పుడంతే ఈ వన్ ఇయర్లో ఏం చేయలేదు అతను. పింఛన్లే పించాడు అంతే, అంతకుమించి మరి ఇంకేం రూపాయి.
ఆ, pawankalyan గారిది ఎలా ఉందంటారు?
ఇద్దరు సేమే కదా మరి, వాడు చేస్తే వీళ్ళు చేస్తారు.
ఆయన ఆయన రోడ్లు వేయడం ఇలాంటివి చేశారు అంటున్నారు.
రోడ్లు చేశారంటే చేశారు అంతే, శంకుస్థాపన చేశారు, ఇంక వేయలేదు కదా ఎక్కడ, ఎక్కడ వేయలేదు.
వేయలేదా? మీ ఊరి సైడ్ అసలు వేయలేదా?
మా ఊరి సైడ్ కూడా ఇంక వేయలేదు, నార్మల్గా వేసారు అంతే,
వేసారు, మొదలయ్యాయి కానీ
మొదలయ్యాయి అంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడైతే మొదలైనాయి అంటారు.
ఆపేశారు.
మొదలయ్యాయి కానీ ఇంకా పూర్తి అవ్వలేదు.
మొదలయ్యాయి కానీ ఇంక పూర్తి అవ్వలేదు, ఇంకా పూర్తి అంటే ఇంకా నార్మల్గా వేసారు అంతే.
పూర్తి అవ్వలేదు నార్మల్గా.
ఇంకా పెండింగ్లో ఉన్నాయి,
ఈ వన్ ఇయర్ గవర్నమెంట్ బాలా
బాగాలేదు అసలు.
పథకాలు అయితే ఏం రావట్లేదు. పథకాలు ఏం రావట్లేదు.
పథకాలు ఏమి ఇవ్వట్లేదు, ఏం లేదు. ఒక పింఛను
మరి పథకాలు ఎత్తే మళ్ళీ రోడ్లు పడు, డెవలప్మెంట్ ఉండదు అంటున్నారు.
ఏదైనా రోడ్లు అంతే. ఇంతకుముందు ఐదు సంవత్సరాలు ఉన్నా సరే, ఇంతకుముందు ఐదు
రైతు భరోసా ఇవ్వాలన్న, రైతు భరోసా ఇవ్వాలి కదా రైతులకి. ఇప్పుడు రైతులకి ఏం లేకుండా ఏం చేస్తే లాభం ఏంటి?
ఇవ్వలే ఇవ్వలే.
రైతులకి ఏం లేదు కదా.
ఇంతకుముందు ఐదు సంవత్సరాలు రోడ్లు లేకపోయినా అలా నడిచేశారు, అది ఇబ్బంది లేదు. హామీలు ఇచ్చాడు కదా, వాడు అనుకుని ఇచ్చాడు.
చాలామంది యాక్సిడెంట్లు చనిపోయారు అలా.
అవి నార్మల్, అవి దాని గురించి మనం ఏం చెప్తాము.
ఇంకా తప్పదు, ఇంకా ఎవరైనా చచ్చిపోవాల్సిందే.
ఎవరు ఎవరి కర్మ ఎలాగుంటుంది మనకు తెలియదు.
రైతు భరోసా లేదు, అమ్మ ఒడి లేవు, ఏం లేవు.
అమ్మఒడి జూన్లో ఇస్తా అన్నారు.
అది ఎప్పుడు అంటారు, మే అయిపోయింది ఇప్పుడు.
వన్ ఇయర్ అయిపోయింది కదా, ఏం లేదు.
సరే, thank you.
Okay okay thank you.
మొన్న జగన్ గారు, జగన్ జగన్ గారు తెలుసుగా, ఆయన ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు, ఎవరైనా ఉంటే డబ్బులు ఇవ్వండి, పార్టీ నడపలేకపోతున్నా అని చెప్పి అంటున్నారు వైసీపీ పార్టీ.
డబ్బులే లేవండి. ఆ లైన్ నుంచి గడించుకొని వస్తే
కోట్ల రూపాయలు, లక్షల కోట్లు ఉన్నాయండి ఆయన దగ్గర.
కసినో కసినో ఆస్తులు ఉన్నాయి. ఏ కోట్లు ఉన్నాయి ఆస్తులు?
ఉన్నాయండి ఆస్తులు, వేల కోట్లు ఉన్నాయి.
తక్కువ ఉన్నాయి ఏంటి ఆస్తులు? ఏటి తక్కువ ఉన్నాయా? జగన్ కాడ డబ్బులు లేవా? జగన్ కాడ డబ్బులు లేవా? ఎవడైనా అరే రే అవును, జగన్ కాడ డబ్బులు వాళ్ళ నాన్న నుంచి ఆస్తులు బోల్డెన్ ఆస్తులు ఉన్నాయి.
అంటే మరి ఆయన ఏం లేవు, నా దగ్గర పార్టీ నడపడం కష్టంగా ఉందని చెప్పి.
ఓ అన్నంకేముందిలే, అన్నంకేముంది, అన్నంకేముంది
ఎ- ఎ- ఎక్కడి నుండి సంపాదించారంటారు ఆస్తులు?
వాళ్ళ నాన్న నుంచి ప్రజాధనం,
వాళ్ళ నాన్నకి ఎక్కడి? ప్రజాధనం ప్రజల దగ్గర దోచుకున్నారా?
ప్రజాధనం.
ఏ- ఎలా ఉంది ఇక్కడ వన్ ఇయర్ గవర్నమెంట్ కొత్తగా వచ్చింది, బాగుంది.
గవర్నమెంట్ ఇదే బాగుంది,
ఈ ఈ pawankalyan ఎలా ఉన్నాడు?
సూపర్, సూపర్ బాగుందండి అన్నీ సూపర్.
పర్లేదు. ఎవరైనా నిజాయితీగా మాట్లాడతారు.
మళ్ళీ సినిమాలకు వెళ్ళిపోయాడు అది ఇది అంటున్నారు.
మామూలు.
సినిమాలో ఒక సినిమా రిలీజ్ అవుతుంది, దానికోసం ఏముంది? అతను సినిమాలంటే ఇంట్రెస్ట్ లేదు, రాజకీయం మీద పరిగెట్టి వచ్చాడు అంతే. రాజకీయ సినిమాకి ఇంట్రెస్ట్ లేదు, కానీ రాజకీయం అంటే ప్రజల కోసం పనిచేస్తాడు అతను.
అంటే ఏం చేశాడు ఈ సంవత్సరంలో? కొత్తగా ఏమన్నా చేశాడా అధికారంలోకి వచ్చాక?
అవును అవును, పవనా pawankalyan చేస్తాడు.
ఏం చేశాడు?
రోడ్లు, అడవి శాఖ, నీళ్ళు, ప్రతి ఇంటికి కొలాయి, ప్రతి ఇంటికి కొలాయి.
చేశాడు అలా ఎంతమంది లేదు,
అతనే, అంతకుముందు లేదు.
ఐదు సంవత్సరాలు లేదు.
శుభ్రం నిలబడి చెప్పురా.
లేదు మరి నేను చెప్తాను. ప్రతి ఇంటికి కూడా కొలాయే,
కొలాయి అంతకుముందు అసలు లేదు. ఎక్కడ మరి ఎక్కడ పట్టుకొచ్చేవాళ్ళు అప్పుడు?
పూర్తిగా లేదు.
వాటర్ ఎక్కడ పట్టుకొచ్చేవాళ్ళు?
అక్కడక్కడ ఒక కొలాయి ఉండేది, వస్తే వచ్చేవి లేదా లేదు. అది మన దయ్యధర్మం లేనివాడు క్యాన్లు అవి కొనుక్కుంటారు.
ఈయన వచ్చిన తర్వాత
ఏ ప్రతి ఇంటికి ఇప్పుడు కుంభదుని నీరు
మీరు
సూపర్ అండి, TDP super.
మస్తుగా ఉంది.
Pawan Kalyan
Pawan Kalyan బాగుంది, బాగుంది,
అతనికి నాలుగు శాఖలు ఇచ్చారు, సూపరు.
బాగుంది.
సీసీ రోడ్డు కూడా అతని ద్వారానే.
అప్పుడు లేదా? ఐదు సంవత్సరం ఈ రోడ్లోనా మీ ఇల్లు?
తొల్లేదు ఇదే రోడ్డు.
అంతకుముందు లేదా రోడ్డు? ఎప్పుడు వేసారు ఇది రోడ్డు?
ఇక ఇప్పుడు ఒక పది రోజులు అవుద్ది, పది రోజులు అవుద్ది, పది రోజులు అవుద్ది, ఒక పది రోజులు అవుద్ది వేసి.
ఎన్ని రోజులు అయిందంటే వేసి? అంతకుముందు లేదు అసలు ఈ రోడ్డు.
అంతకుముందు వేయట్లేదు, ఒక పది రోజులు అవుద్ది వేసారు అంతే.
బాగా
చూడు ఇంటింటికి కొలాయి.
క్వాల్ క్వాలిటీ ఎలా ఉంది? బాగానే ఉందా?
నీళ్ళు కూడా బాగుంటాయి.
బాగుంది. మరి జనాలు పథకాలు ఇవ్వట్లేదు అని చెప్పి అంటున్నారు.
ఏ అవును, అది రాంగ్ స్టెప్ అది.
అమ్మఒడి, రైతు కాన్స్టేబుల్. మీరు ఏం చేస్తూ ఉంటారు మీరు?
అవును, మేము రైతు పని.
ఓకేనా, thank you. Jagan గారు ఆయన దగ్గర డబ్బులు లేవు అంటున్నారు.
ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చింది, ఏం చేసింది?
ఈ ప్రభుత్వం కాదు, జగన్ గారి దగ్గర డబ్బులు ఉన్నాయా లేవంటారా?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా? అందరికన్నా ఎక్కువ ఉన్నాయి.
జగన్ గారు దమ్మున్న వ్యక్తి.
మరి ఆయన లే ఇలా అంటున్నారు, డబ్బులు ఇవ్వండి పార్టీ నడపడం చాలా కష్టంగా ఉంది అంటున్నారు.
సరే, పక్కా వైసీపీ నేను.
ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవంటారా? మీరు ఒక మాట చెప్పాలి.
ఉన్నాయండి.
ఎంత ఉంటాయి?
ఎంత ఉన్నా సరే ప్రజలకు ఇచ్చే కెపాసిటీ ఉందండి జగన్ గారికి.
జగన్ గారికి ఉంది.
ఉంది.
మరి ఆయన ఏంటి పార్టీ నడపడం చాలా కష్టంగా ఉందని అంటున్నారు.
చేశారు కాబట్టి వచ్చారు కాబట్టి పోయాడు. అంటే ప్రజలకి నా డబ్బులు ఇచ్చి చేశారు కాబట్టి పోయాడు.
డబ్బులు ఇచ్చేసాడు, సొంత డబ్బులు ఇచ్చాడా?
సొంత ఎందుకు సొంత డబ్బులు ఇస్తాడు? ప్రజల డబ్బులు ఇచ్చాడు. ప్రజల డబ్బులు అమ్మఒడి ఇచ్చాడు. ప్రజల డబ్బులు ఇది
అవన్నీ కాదు, ఆయన పార్టీ నడపడం చాలా కష్టంగా ఉంది, నేను కాంగ్రెస్లో కలిపేస్తానని చెప్పి అంటున్నారు.
అవన్నీ కాదండి. మాకు అమ్మఒడి అమ్మఒడి ఇచ్చాడండి, రైతు భరోసా ఇచ్చాడండి, ఇస్త్రీ పెట్టి ఏదో ఇచ్చాడండి.
ఇచ్చాడు ఇచ్చాడు పదివేలు
అన్ని వ్యక్తులుగా జగన్ మా మాకు ఇచ్చారండి.
ఇచ్చారు. ఆయన ఇప్పుడు నాకు చాలా కష్టంగా ఉంది పార్టీ నడపడం, నేను కాంగ్రెస్లో కలిపేస్తానని చెప్పి అంటున్నారు.
కలిపిస్తే కలిపిస్తే మాకు తెలియదు కానీ జగన్ గారు విస్తాం చెప్తున్నాడంటే పక్క అంటే జగన్ గారు విస్తాం మేము చెప్పక చెప్పగల వ్యక్తి.
ఆయన బాగానే చేశారు.
కొన్ని కార్య కార్యక్రమాలు స్కూల్ అండి,
అయ్యి ఓకే. ఇప్పుడు ఆహా, అది మ్యాటర్ డైవర్ట్ అవుతుంది.
ఆ స్కూళ్ళు
ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవు అంటారా?
ఉన్నాయండి.
ఉన్నాయి. అబద్ధం ఆడుతున్నాడు అయితే జగన్ గారు.
ఏమలో ఎందుకు అబద్ధం ఆడతారు?
మా దగ్గర లేవు అంటున్నాడు.
సరే, దానికి ఏమో చెప్పచ్చు చెప్పవచ్చు, కానీ జగన్ గారు వచ్చే వ్యక్తి మట్టుగా వచ్చారు, చేశారండి.
మీ మీరు చెప్పండి. Hundred percent ఓకే.
అది.
జగన్ గారు ఏమంటున్నారంటే నా దగ్గర పార్టీ నడపడం చాలా కష్టంగా ఉంది, డబ్బులు ఉంటే ఇవ్వండి అని చెప్పి అంటున్నారు. ఎలా చూస్తారు?
అవునా? మరి ప్యాలెస్లో ప్రతి నియోజకవర్గం ఒక ప్యాలెస్ కట్టినప్పుడు డబ్బులు ఉన్నాయా? ఆయన ప్రతి నియోజకవర్గానికి ఒక ప్యాలెస్ కట్టుకున్నారు, అప్పుడు డబ్బులు ఉన్నాయా?
ఏమి పార్టీ నడపడం కష్టంగా ఉన్నది అన్నారు.
ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ నేను మరి సీఎంని అయిపోతాను అంటాడు.
ఉమ్.
మరి ఎలాగ అయిపోతారు?
ఉమ్.
నెక్స్ట్ నేనే వస్తాను, నేను ఈసారి వచ్చినప్పుడు మీ అందరి తోలు తీస్తాను, పోలీసు వాళ్ళకి గొడ్లోడ బీకుతాను అంటాడు కదా.
ఆ. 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 ఆ.
కాదు, గొడ్లోడ బీకుతాను అంటాడు కదా.
ఆ.
మరి ఇవన్నీ అప్పుడు మరి అప్పుడు పోలీసు వాళ్ళకి ఏం గొడ్లు బీకలేదు?
ఆ. ఆ.
అది
అంటే ఆయన దగ్గర బాగానే ఉన్నాయి డబ్బులు అయితే.
బాగానే ఉన్నాయి, ఎందుకు లేవు? ఎవరు డబ్బులు ఎందుకు పంచుతాడు? డబ్బులు డబ్బులు లేకుంటే ఇవన్నీ మళ్ళీ వెళ్ళిపోస్తాను అంటాడు, డబ్బులు లేకుండా వచ్చేస్తాడంటే. పోనీ మీరు చెప్పండి ఒక మాట, మీరు విలేకరులే, డబ్బులు లేకుండా మళ్ళీ ఎలాగ వచ్చేస్తాడు? రాడు కదా. ఇప్పుడు నువ్వు పర్ సపోజ్ పర్లేకుండా వెళ్ళాలి, పర్ సపోజ్ పర్లేకుండా వెళ్ళాలి, ఈ పాత బండ్లు ఉన్నాం, అప్పుడు డబ్బులు ఉంటే పర్లేకుండా వెళ్తామా?
ఉమ్, ఉమ్. ఆ. అదేగా,
డబ్బులు లేకపోతే పర్లేకుండా వెళ్తామా? చెప్పు పని.
అంటే అబద్ధం ఆడుతున్నాడు అయితే.
అబద్ధమే కదా.
ఉమ్.
ని నిజం మాట్లాడొచ్చు, మళ్ళా ఆయనకి దశ ఉంటే గెలవచ్చు, అది ఎవడు కాదనలేడు, ఎవడు దవుడు మార్చలేడు కదా.
ఎలా ఉంది? వన్ ఇయర్ అయింది కదా గవర్నమెంట్ వచ్చి కొత్తది.
వన్ ఇయర్ అంటే నీకు ఒక మనిషి అందరి దృష్టిలో మంచోడిలా ఉండలేడు.
ఉమ్, అది ఒక్కొక్కలా అలా. మీ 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 ఒపీనియన్ చెప్పండి.
నా ఒపీనియన్ అంటే ఇంక ఇప్పుడు మనం ఇప్పుడు కాపురమైనాము, కొత్తగా ఇల్లు కట్టినాము, ఇంట్లోనికి వచ్చినాము, ఏం తెలీదు,
అండ్ ఏం లేదు, నార్మల్గా ఉంది.
నార్మల్గా ఉంది.
ఈ ఈయన పవన్ కళ్యాణ్ గారు కొత్తగా వచ్చారు, ఆయనది ఎలా ఉంది పనితీరు?
ఆయన పర్వాలేదు,
అంటే కొత్తగా అధికారంలోకి వచ్చాడు, ఆయనది ఎలా ఉంది?
వచ్చారు కదా, ఇప్పుడు వచ్చి చూద్దాం.
ఓకే అన్న, thank you.
Okay right.
Sir మీ పేరు?
నా పేరు తరుణ్ కుమార్ అండి.
ఓకే, జగన్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు, ఎవరైనా ఉంటే డబ్బులు ఇవ్వండి, పార్టీ నడపడం చాలా కష్టంగా ఉందని చెప్పి అంటున్నారు.
ఎక్కడ ఇప్పుడు అన్నారు?
మొన్న అన్నారు
అయితే ఊరు ఇది
డబ్బులు ఉంటే ఇవ్వండి, పార్టీ నడపడం చాలా కష్టంగా.
మరి లిక్కర్ స్కామ్ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి?
ఆ?
లిక్కర్ స్కామ్ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి?
ఆ, మరి ఎమ్మెల్యే జేబుల్లోకి వెళ్ళినాయి.
అతని దగ్గరికి చేరలేదు. అయితే వాళ్ళ ఎమ్మెల్యేలు మోసం చేశాను వాళ్ళకి అతనికి.
నెక్స్ట్ ఏమైంది అంటారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో? ఆయన కాంగ్రెస్లో కలుపుతారా లేకపోతే విడిగా పోటీ చేస్తారా అంటారు?
ఏమవుతాడో తెలియదు కానీ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ మళ్ళీ తెలుగుదేశం కలిపి వస్తాయి అంతే.
అనుకున్నాడు.
మరి దానికి మించి నెక్స్ట్ ఆయన ఏమవుతాడో, గంగలు కలుస్తాడో మనకి ఏం తెలుసు.
అంటే మరి వీళ్ళు పథకాలు ఇవ్వట్లేదు అని చెప్పి అంటున్నారు పవన్ కళ్యాణ్ ఏమి ఇవ్వలేదు అంటున్నారు.
ఏం పథకాలు ఇవ్వలేదు? అవును, ఏమి ఇవ్వలేదు చెప్పరు.
ఇది రైతు భరోసా వాళ్ళు అమ్మ ఒడి ఇవ్వలేదు, ఇస్త్రీ పెట్టే వాళ్ళకి ఇవ్వలేదు, ఆటో వాళ్ళకి ఇవ్వలేదు.
ఎందుకు వీళ్ళందరికీ ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి వీళ్ళందరికీ?
అంటే వాళ్ళకి ఇస్తే కొంచెం ఎంతో కూడా సపోర్ట్ అవుతుంది కదా అని చెప్పి.
అవును, అందరికీ సపోర్ట్ అయితే ఎందుకు ఇవ్వాలి అసలు? ఏం పని చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, కానీ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? సోమ సోమరిపోతులు చేయడానికే. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, అంతేగాని వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి చేయవలసిన పని ఏంటి ఉంది?
డెవలపింగ్ అవుతున్నాయి, రోడ్లు వేశారు ఫస్ట్ స్టార్టింగ్ నుంచని.
ఉమ్.
కానీ డెవలపింగ్ ఒకటి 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 అమరావతి చేస్తున్నారు, పోలవరం చేస్తున్నారు, ఇవన్నీ చేస్తే ఇవి చేయాలి. కానీ ప్రజలకు డబ్బులు ఇచ్చి సోమరిపోతులు చేసి మీరేటి చేయకండి, మీరు ఇది చేయండి అని చేసి పనికి రాపోయిన పనులన్నీ చేయడం అవసరమా?
ఈయనది ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారు కొత్తగా అధికారంలోకి వచ్చారు.
పవన్ కళ్యాణ్ అందరూ చూస్తున్నాం, బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు, ప్రతి ఒక్కరు అంటున్నారు, ఎవరికి కూడా ఇది అనిపించలేదు.
ఉమ్. అంటే ఆయన మళ్ళీ సినిమాల షూటింగ్కి వెళ్ళాడు, ఏంటో ఈ మనిషి.
వెళ్తే ఏముంది, షూటింగ్ షూటింగ్కి వెళ్తే తప్పే ఉంది, ఎవరి పని వాళ్ళు చేసి తప్పే ఉంది. షూటింగ్కి వెళ్ళి చేయని డా చేస్తున్నా లేదు. అతను సినిమా షూటింగ్కి వెళ్ళాడు, ఖాళీగా ఉన్నాడు. ఇప్పుడు జగన్ గారు రేట్ లేకుండా జగన్ ఉన్నన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా ఒక రూమ్లో ఉండేవాడు, అప్పుడు అడిగింది ఏట్లేదు. ఇతను పని చేస్తాడు, అతని పని అతను చూసుకుంటాడు, తప్పే ఉంది.
ఓవరాల్ బాగుందంటారు.
బాగుంది, చాలా బాగుంది.
ఓకే అన్న, thank you.
Okay.
ఆ, సుదర్శన్ రావు.
ఓకే, రీసెంట్గా జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి డబ్బులు ఉంటే ఇవ్వండి, పార్టీ నడపడం కష్టంగా ఉంది అని చెప్పి ఫండింగ్ అడుగుతున్నారు, ఎలా చూస్తారు?
అంటే ఐదు సంవత్సరాలు సీఎంగా పనిచేసిన తర్వాత డబ్బులు ఉండిపోవడం అంటూ ఉండదు, ఉంటుంది.
అంటే ఆయన అవినీతి చేయలేదు, ఏమీ లేవు అని చెప్పి అంటున్నారు.
అవి ఆయనకే తెలుస్తుంది, అవినీతి చేస్తారు లేదా పరిపాలన ఆయనకే తెలుస్తుంది అంతా. మరి ఏదైనా డబ్బులు ఉంటాయి కదా, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఎంతో ఉంటాయి, మరి సీఎంగా పనిచేసినప్పుడు ఉండిపోవడమా?
అంటే మీరేం అంటే పార్టీ నడపడం, అందరినీ చూసుకోవడం నాకు ఇబ్బందిగా అవుతుంది, డబ్బులు ఎవరైనా ఉంటే ఫండింగ్ ఇవ్వండి అంటున్నారు. అంటే ఆయన నిజంగానే డబ్బులు లేవంటారా ఆయన దగ్గర?
డబ్బులు లేకపోతే ఇవన్నీ మరి పాలసీలు ఇవన్నీ మరి ఎలాగవుతాయి? ఎక్కడ పడితే అక్కడ కట్టి ఉన్నారు కదా, ఉంటాయి మరి డబ్బులు. మరి
ఊరికే వాస్తవం అంటారా, ఇది ఫేక్ అంటారా?
నాకు తెలిసి మాత్రం డబ్బులు ఉంటాయి.
ఉంటాయి,
ఆ, అంతే మరి డబ్బులు ఎన్ని సంవత్సరాలు
ఉండవా డబ్బులు లేకుండా కోట్ల కోట్ల పది ఉంటారు కోట్ల మీద.
ఉంటాయి. మరి ఆయన ఏంటి పార్టీ నడపడం కష్టంగా ఉంది, ఎవరైనా డబ్బులు ఇవ్వండి అంటారు.
ఏదో బయటికి ప్రజల మీద ఇదేమాట, నా దగ్గర రేట్ లేదు పార్టీ ఎలా నడుపుతామని తప్ప.
ఎవరైనా అలాగే అంటారు. ఎవరైనా అలాగే.
యా- యా- జగన్మోహన్ దగ్గర రేట్లు లేదు లేవు అంటే మరి ప్రపంచంలో మరి ఇంకా బే- ఇది బెచ్చం ఎత్తుకోవాలి అందరూ.
ఆంధ్రాలో లేనట్టుగా, ఆంధ్రాలో డబ్బులు లేనట్టుగా. Okay sir, okay sir.
Thank you. అంటే రీసెంట్గా జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టింది, నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఉంటే ఇవ్వండి అని చెప్పి అంటున్నారు. ఏమనుకున్నారు? నిజంగా జగన్ గారి దగ్గర డబ్బులు లేవు అంటారా?
జగన్ గారి దగ్గర ఎందుకు డబ్బులు లేవు? జగన్ గారి దగ్గర డబ్బులు లేకపోతే ఎలాగండి? వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, ఇంకెలా డబ్బులు లేకపోతే ఎలాగా?
అంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, కష్టంగా ఉంది పార్టీ నడపడం, సో డబ్బులు ఎవరైనా ఉంటే ఫండింగ్ ఇవ్వండి అని చెప్పి అంటున్నారు.
అదేదో జోక్ చేసి ఉంటా.
జోక్ చేస్తుంటారు. Okay, thank you.
Okay, thank.
మీ పేరు?
కుమార్.
ఓకే, రీసెంట్గా జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు, ఎవరైనా డబ్బులు ఉంటే ఇవ్వండి, పార్టీ నడపడం చాలా కష్టంగా ఉందని చెప్పి అంటున్నారు, ఎలా చూస్తారు?
ఏమో నాకు అంతగా ఐడియా లేదు. అతని దగ్గర అమౌంట్ లే లేదు, పార్టీ నడపడం అనేది అది కరెక్ట్ కాదు అది.
ఆయన దగ్గర ఉన్నాయంటారా లేకపోతే ఊరికే?
<chuckles> మరి ఏంటి సార్? ఇప్పుడు నేను ఏది చెప్పినా నా అదే నేను ఏది చెప్పినా కొంచెం రాంగ్ లాగే ఉంటది అందుకని.
మీ మీ ఒపీనియన్ ఏంటి? ఆయన దగ్గర నిజంగా ఉన్నాయంటారా లేకపోతే లేవంటారా?
ఏమో ఉండ లేక పార్టీ పరంగా అయితే అఫీషియల్‌గా అయితే మళ్ళీ లేకపోవచ్చు. ఏమో ఏమో అతను ఓన్ అమౌంట్ అయితే తీయలేరు కదా! ఎవరు కూడా ఓన్ అమౌంట్ ఎవరు తీయలేరు కదా!
తీరుగా ఆయన.
తీయలేరు. తీయరు కదా! మరి తీయలేరు కదా!
మరి ఏమైపోతున్నాయి ఆయన డబ్బులన్నీ ఏమైపోతున్నాయి అంటారు?
ఇప్పుడు మనకి నాకంత ఐ
ఎవరి కష్టాల్లో ఉన్నా ఎవరు అనుకుంటారా అంటారా? మీరు
ఎవరు ఎవరు ఎవడు స్వార్థం వాళ్ళు చూసుకుంటారు కానీ, మనకి జ్వరం వచ్చింది ఇంకో టాబ్లెట్ ఆళ్ళకి వేసుకోలేరు కదా! అదే అదే.
అంటే ఈ పవన్ కళ్యాణ్ అయితే ఇచ్చేస్తూ ఉంటాడు అందరికీ అయ్యి
పవన్ కళ్యాణ్ అంటే అతను వేరే అన్న.
వేరు.
అతను ఆహ్, అతను అసలకి స్వార్థపరుడు కూడా కాదు.
ఎలా ఉంది వన్ ఇయర్ గవర్నమెంట్ ఎలా ఉంది?
బావుందన్న.
పర్లేదు.
ఎక్సలెంట్. చూడ
ఈ పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చారు, ఆయనది ఎలా ఉంది?
ఆన్ ఆయనది పర్లేదు.
పర్లేదు.
కంటిన్యూ అయినా ఇంకా బావుంటది మాకు. అన్ని ప్రకారంగా డబ్బులు పంచి ఇవన్నీ చేయడము, అప్పులు చేయడం అది కరెక్ట్ కాదు కదా! అప్పులు చేసి ప్రయోజనం ఏటుంది? అది అప్పులు చేసినా ఇప్పుడు మా మీదకే భారం వస్తుందన్న.
అవును
ఎందుకంటే మిగతా సరుకుల మీద పెంచుతారు. అది మా మీదకే వస్తది.
అవును అవును
అందుకనే. ఇప్పుడు మీరు పదివేలు ఒకళ్ళకి ఇచ్చినారు. ఆ పదివేల బదులు మీరు ఎంత కొంత సరుకు తగ్గిస్తే మనకు ఒక లాభమైన ఉంటది కదా!
అవును.
ఇప్పుడు నువ్వు డబ్బులు పంచుకొని వెళ్ళిపోతే చాలామంది సోమరిపోతులు అయిపోతారు కానీ కష్టపడలేరు. అలాగనే. ఈ ఫ్రీ బస్సు ఇవనేది పెట్టారు కానీ నాకు ఇష్టం లేదు అలాగా.
అది కూడా కరెక్ట్ కాదు,
కరెక్ట్‌గా ఫ్రీ బస్సు అసలు కరెక్ట్ కాదు కూడా. ఎందుకంటే ఫ్రీ బస్ పెట్టడం వల్ల మిగతా ఆటోలు వాళ్ళు పని తగ్గిపోద్ది.
ఇబ్బంది లేదు.
ఆళ్ళు కూడా ఇబ్బంది అవుతారు. అది కూడా ఆలోచించవలసింది. మరి పక్క రాష్ట్రం పెట్టారనుకో వీళ్ళు పెట్టుంటారు అంతే తెప్పించి మరి అదేది కరెక్ట్ కాదు.
అలాగంటే ఫండింగ్ వస్తే డెవలప్మెంట్ ఉంది వాళ్ళకి.
ఫండింగ్ వస్తే డెవలప్ అతను ఆల్రెడీ మరి చంద్రబాబు నాయుడు అంటే మరి మనకి ఉద్యోగులు గట్రా వస్తున్నాయి. ఆల్రెడీ కియా మోటార్స్ ఏదో వచ్చింది.
ఓకే
మనకి పర్లేదు. తెలుగుదేశం పరంగా అయితే పర్లేదన్న.
ఓకేనా, thank you.
Thank you.
ఆ! రాకేష్ అండి.
ఓకే, రీసెంట్గా జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి అదే డబ్బుల్లో ఎవరైనా ఉంటే డబ్బులు ఇవ్వండి, పార్టీ నడపడానికి చాలా కష్టం అయిపోతుందని చెప్పి అంటున్నారు.
హ్మ్.
ఎలా చూస్తారు కామెంట్స్?
అంటే జగన్ గారు చెప్పారు మొన్న పార్టీ నడపడానికి డబ్బులు లేవు. నెక్స్ట్ పార్టీని మీరే డబ్బు ఫండ్స్ ఇస్తే మేము పార్టీని నడుపుతాం అనుకోని వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళు అడుక్కుంటున్నాడు. డబ్బులు లేని వ్యక్తి మీద వాళ్ళ చెల్లి ఎందుకు కేసు వేసింది? ఆస్తులందరూ తీసుకున్నారు. చెల్లికి రావాల్సిన వాటాని ఎందుకు ఇవ్వలేదు అనుకుని ఎందుకు కేసేసింది? ఆ డబ్బులన్నీ జగన్ గారు ఏం చేస్తున్నారు? ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజల దగ్గర తీసుకున్న డబ్బుని జగ జగన్ గారు ఎక్కడ దాచిపెట్టారు? ద అతని మీద ఎందుకు ఇన్ని కేసులున్నాయి? ఎందుకు ఇంత అప్పు తీసుకొచ్చారు? రాష్ట్రంలో ఆహ్, గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్రం నుంచి చాలా వేల కోట్ల అప్పు తీసుకొచ్చారు. ఒక డెవలప్‌మెంట్ లేకుండా ఆ డబ్బులన్నీ ఏం చేశారని నేను జగన్ గారికి ఈ మీడియా ముఖంగా సూటిగా అడుగుతున్నా.
అంటే మీరు నమ్ముతున్నారా జగన్ గారి దగ్గర డబ్బులు లేవని చెప్పారు?
అన్న ఎవరు నమ్ముతారన్నా? ఐదు సంవత్సరాలు చూసారు ప్రజలు. డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటే ఎగ్ పప్పుల కోసం రెండు వేల కోట్లు ఖర్చు పెట్టినోడి దగ్గర డబ్బులు లేవు అంటే మనం ఇంకేం చెప్పుకుంటాం చెప్పండి? ఆ దేవుడికే తెలియాలి.
మీరు చెప్పండి, నిజంగా జగన్ గారి దగ్గర డబ్బులు లేవు అంటారంటారా?
జ జగన్ గారు జగన్ గారి దగ్గర డబ్బులు లేవంటే ముఖేష్ అంబానీ అడుక్కు తినాలి.
మరేం చెప్తాం? ఆయన దగ్గర లేకపోవడం ఎందుకండి? వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, వేల కోట్ల డబ్బు ఉంది, వేల కోట్ల ప ప్యాలెస్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎవరిది? ఆయనదే కదా. ఆయన దగ్గర డబ్బులు లేకపోవడం ఎందుకు? డబ్బులు లేవు, నేను పార్టీని నడపలేను అన్నప్పుడు ఇది విలీనం చేసేయాలి, అంతే కదా.
ఏ పార్టీలోకి?
జనసేనలోకి విలీనం చేసాం మనం. ఎలాగా ఆయనకి చేత కాదు కదా, ఎందుకట్టుగా రాజకీయం. ఈ రోజుకి కళ్యాణ్ గారు కళ్యాణ్ గారికి ఎన్నో మాటలు అన్నారు గ గతంలోన. ఈ రోజుకి ఏ ఒక్కరు కూడా ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా నోటి నుంచి కూడా ఒక మాట కూడా రాకుండా పరిస్థితికి ఆయన దిగజారిపోయారు. జనసేనలోకో లేకపోతే టీ తెలుగుదేశం పార్టీలోనో జగన్ గారికి విలీనం చేసేమనండి.
కాంగ్రెస్ కాంగ్రెస్ కూడా ఉంది కాంగ్రెస్ కూడా ఉందిగా.
ఎందుకు ఎందుకు కాంగ్రెస్? కాంగ్రెస్ అదొక పనికి మళ్ళీ పార్టీ అండి. ఎందుకు
అంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారటారా జగన్ గారిని వస్తే?
జగన్ గారు జగన్ గారిని తీసుకోరు. వాళ్ళు సత్ప్రవర్తనతోటి మంచిగా ఉంటాను అంటే పార్టీలోనికి ఎవరినైనా రాణిస్తారు ఆయన. కానీ జగన్ గారు రారండి. ఎందుకు? సింహాన్ని చూసి కుక్క వస్తుందా దగ్గరికి? చెప్పండి. అది.
Okay, thank you.
Okay okay thank you.
Suryanarayana.
Okay, Jagan గారు ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు.
అతనికా డబ్బులు లేకపోవడం ఏంటండి? వేల వేల కోట్లు ఆ రోజుల్లో మా మినిస్టర్లు మొత్తం దోస్తారు, డబ్బులు లేకపోవడం ఏంటి? డబ్బులు ఎందుకు లేవు? ఇప్పుడు ప్రభుత్వంలో డబ్బులు లేవు, ఎతగాడు తలకిందులయ్యి నడుపుతాడు రాష్ట్రాన్ని. డబ్బులు లేకపోవడం ఏంటి వాళ్ళ దగ్గర? వైఎస్ఆర్లో డబ్బులు లేవా? ఎవరు చెప్పారు? ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళకి అనకపోతే కాదని అంటారు. వాళ్ళు పెట్టిన ఆర్థిక పరిస్థితిని ఇతను నీ నిగిడికి వెళ్తాను గొప్పవాడు చంద్రబాబు నాయుడు. ఆ రాష్ట్రాన్ని నిగిడుకొని వెళ్ళడం, ఈ పథకాలన్నీ అమలు చేసుకొని అంతే.
ఉన్నాయంటారు ఆయన దగ్గర డబ్బులు అయితే?
ఆయన దగ్గర ఎందుకు డబ్బులు లేవు?
ఏందా పవన్ కళ్యాణ్ ఎలా ఉంది పనితీరు కొత్తగా వచ్చాడు అంటే ఏ విధంగా బాగుంది, మీరు ఏం చూసారు?
బాగానే ఉంటుంది. అతను అవినీతికి తారు దారితీయడు, ఎక్కడ నిజాయితీగా ఉంటాడు. చంద్రబాబు నాయుడుతో అతను ఉమ్మడిగా ఉండడం అనేది చాలా అదృష్టమే రాష్ట్రానికి.
ఒకవేళ వీళ్ళిద్దరు విడిపోయారు అనుకో, మళ్ళీ జగన్ వస్తారంటారా?
రాడండి ఆయన అయితే రాడు.
రాడు.
ఈ గ్ర ఈ జిల్లాకి ఇది ఒకటి చూపించి, ఈ జిల్లాకి ఒక సింహం ఉంది, రామ్మోహన్ నాయుడు.
వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వస్తారు
ఎవరు మాకు కొట్టలేరు.
అంతే.
మా అది.
ఓకేనా, thank you. పేరు?
నా పేరు జోగారావు అన్న.
ఓకే, ఏం చేస్తూ ఉంటావు?
వెల్డింగ్ పని చేస్తా.
ఓకే, మొన్న జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు, ఎవరైనా ఉంటే డబ్బులు ఇవ్వండి, పార్టీ నడపడం చాలా కష్టంగా ఉందని చెప్పి అంటున్నారు.
అలాగెలాగ అంటాడు అన్న, అలాగెలాగ అంటారు అంటున్నాను.
ఆయన అన్నాడు మరి నా పాట పార్టీ నడపడం కష్టంగా ఉంది అంటే మీరు ఏమనుకుంటున్నారు? ఉన్నాయి అనుకుంటున్నారా డబ్బులు, లేకపోతే లేవంటారా?
ఉంటాయి కదా అన్న అతని దగ్గర ఉంటాయి ఉంటాయి మరి.
జగన్ గారి దగ్గర ఉంటాయి, బాగున్నాయా?
అంతే.
మరి ఎందుకు అన్నారంటారు?
ఏమో మరి ఆయనకి తెలియలేక మనకేం తెలుస్తుంది.
తెలియదు. ఎలా ఉంది వన్ ఇయర్ గవర్నమెంట్ అయింది కదా,
ప్రస్తుతానికైతే పర్వాలేదన్న.
పర్వాలేదు. ఈ పవన్ కళ్యాణ్ ఎలా ఉంది?
అతనిది పర్వాలేదు.
ఓకేనా, thank you.
Okay అన్న.
పేరు?
దిలీప్ కుమార్.
ఓకే, నిన్న జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు, ఎవరైనా ఉంటే డబ్బులు ఇవ్వండి, పార్టీ నడపడం చాలా కష్టంగా ఉందని చెప్పి అంటున్నారు. చూసారా ప్రెస్ మీట్ అది?
దాన్ని ఎలా చూస్తాం మరి? అతని మాటలు అసలు జోకర్లాగా ఉంది మాటలు, మరి ఇంకేంటి? మరి అతను డబ్బులు లేవంటే అర్థం ఏంటి? అర్థం కాదు. అంటే మరి ఇంక ఇంక పక్కన ఏదో అవకాశం ఇవ్వాలి వాళ్ళకి అంతే.
అదే.
అంటే నెక్స్ట్ ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీ ఉంచుతారా లేకపోతే కాంగ్రెస్లో కలుపుతారా అంటారా?
అన్- అతను కాంగ్రెస్లో కలవడు. మరి అతనికి కావాల్సింది మళ్ళీ ఇన్కమ్ కావాలి, అతని డబ్బులు, అతని పర్సనల్ ఇన్కమ్ కావాలి కాబట్టి ఉంచుతాడు, ఏదో రకంగా ఇచ్చేస్తాడు అంతే. ఎగ్నిస్ట్ ఉంటుంది కదా ఎంతో కొంత, ఆ ఎగ్నిస్ట్ని క్యాష్ చేసుకోవాలని చూస్తాడు అంతే. ఉమ్.
ఈ ఆ,
నాకు తెలిసి మరి రాదండి, రావాల్సిన అవకాశం లేదు.
లేదు.
ఆ, జనాలు విజ్ఞప్తి ఆలోచిస్తే రాదు. లేదు వాళ్ళకి వీళ్ళు ప- సంక్షేమ పథకాలు ఇవే కావాలి ఇవే అనుకున్నోడికి తప్పదు.
ఈ, ఆ, ప- పవన్ కళ్యాణ్ అధికారంలో కొత్తగా వచ్చాడు కదా, ఆయనది ఎలా ఉంది?
ఆయన్నైతే మరి చూడక్కర్లేదండి. ఇది ఇలాగ కంటిన్యూ అయితే అతను నెక్స్ట్ సీఎం అవడానికి అవకాశం ఉంది. ఉమ్. అంత ప్రస్తుతానికి దేశంలో అతను ఆనెస్ట్గా పర్సన్ మరి ఎవరు లేరు. మ- మొన్న ఇందులో కూడా వచ్చింది కదా.
ఓకే అన్న, thank you.
Thank you.
రీసెంట్గా జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి నాకు డబ్బులు లేవు, ఎవరైనా ఉంటే డబ్బులు ఇవ్వండి, లేక ఆ, జగన్ గారు పార్టీ ఆ, నేను పార్టీ నడపడం చాలా కష్టంగా ఉందని చెప్పి అంటున్నారు.
అతను డబ్బులు లేకపోవడం ఏంటి? అతనితో డబ్బులు లేకపోతే చంద్రబాబు నాయుడుకి పది మంది కొనేస్తుంది అతను.
ఆ, కొనేస్తారా మరి? ఎందుకు అంటున్నారు?
అది రాజకీయం తాలూకా ఇది వెళ్తుంది అలాగా.
ఆ, అంటే నిజంగానే చాలామంది డబ్బులు లేవు అని అనుకుంటున్నారు ఆయన దగ్గర.
అది మనకేం తెలుస్తుంది చెప్పండి.
ఆ,
అందరూ రాజకీయ నాయకులు మాత్రం డబ్బులు లేదంటారు, బిల్డింగ్లు బిల్డింగ్ కట్టించారు.
ఆయనది నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో పార్టీ ఉండిద్దా లేకపోతే కలిపేస్తారంటారా?
దానికి మనం ఏం చెప్పలేం.
చెప్పలేం.
ఎవరు డేస్ ఎప్పుడు అనేది మనం ఏం చెప్పలేం.
ఏంది పవన్ కళ్యాణ్ ఎలా ఉంది? కొత్తగా వచ్చాడు కదా గవర్నమెంట్లో,
ఎప్పుడు బాగుంటుంది మరి.
పథకాలు రావట్లేదని చెప్పి అంటున్నారు.
పథక మొన్నే చెప్పాం కదా, పథకాలంటే అక్కడ ఇంప్రూవ్మెంట్ కావాలి. విజయవాడ ఇంప్రూవ్మెంట్ అయితే జనాలకి అందరికీ మంచి జరుగుతుంది.
ఓకే అన్న, thank you.
ఈ స్టూడెంట్లు అందరికీ పనులు జరుగుతాయి. ఎక్కడికో వెళ్ళిన కన్నా విజయవాడలో మన మన ఆంధ్రప్రదేశ్లో ఇదే మన స్టేట్లో ఇది అవుతారు. ఈ హైదరాబాద్ వెళ్ళిపోయి, ఈ బెంగళూరు వెళ్ళిపోయి సుఖమేడం చెప్పండి. మన విజయవాడ ఇంప్రూవ్మెంట్ అయితే మళ్ళీ హైదరాబాద్లో తయారవ్వాలి, మనకు ఒక జరుగుతుంది. అది చంద్రబాబు నాయుడు చేయాలి మరి.
ఓకే అన్న, thank you.
Okay okay.
Ravi.
Okay, Jagan గారు ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు పార్టీ నడపడానికి, ఎవరైనా ఉంటే ఇవ్వండి పార్టీ నడుపుతా అంటున్నారు. ఆయన ఎలా ఎలా చూస్తారు?
డబ్బులు ఫస్ట్ ఉన్నాయని జనాలు అనుకుంటారు, మరి ఉన్నాయని నేను అనుకుంటాను. మరి
ఆయన దగ్గర లేవా ఉన్నాయా?
ఉన్నాయని అనుకుంటాను, అందరు జనాలు అనుకునేది నేను అనుకుంటాను. ఉన్నాయా లేవనేది నేను చూడలేదు కదా.
చూడలేం. ఆయన ప్రెస్ మీట్ చెప్పి పెట్టి అంటున్నాడు పార్టీ నడపడానికి అసలు లేవు నా దగ్గర డబ్బులు అని. అంటే ఆయన నిజంగా ఉన్నాయి అంటున్నారా లేకపోతే ఊరికి అబద్ధం ఆడుతున్నారు అంటున్నారు జగన్ గారు?
అబద్ధం ఆడుతున్నాను అంటున్నారు.
అబద్ధం. ఆయన దగ్గర ఉండి ఉంటాయి బాగానే
ఉంటాయి, ఉండొచ్చు ఉండొచ్చు.
ఉండొచ్చు. నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో పార్టీ నడుపుతారా లేకపోతే కలిపేస్తారా?
అది మనకు అంత అవగాహన లేదు, తెలియదు.
బ్రో మీ పేరు?
నా పేరు ఎస్ఏ వెంకటేష్ అండి.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను అడ్వకేట్గా చేస్తాను శ్రీకాకుళం జిల్లా.
ఓకే. రీసెంట్గా జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు, ఎవరైనా ఫండింగ్ ఇస్తే బాగుంటుంది, నేను పార్టీ నడపలేకపోతున్నాను అని చెప్పి అంటున్నారు. ఎలా చూస్తారు కాంగ్రెస్? నిజంగా డబ్బులు లేవంటారా జగన్ గారి దగ్గర?
ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళడానికి నాకు ఛార్జీకి డబ్బులు లేవండి. నెక్స్ట్ పులివెందుల పులిబిడ్డకి అక్కడ మెయింటెనెన్స్కి డబ్బులు లేవు. ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్లో ఎంజాయ్ చేయడానికి కూడా మా దగ్గర చాలా పేద ప్రభుత్వం అండి. చాలా పేదవాడిని నేను, జగన్మోహన్ రెడ్డిని. అలాంటిది చెప్తున్నది సిగ్గు ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఇప్పుడు బెంగళూరు అనగా నెక్స్ట్ శామీర్పేట లే లేక్ అనగా ప్రతిదీ చెక్ చేస్తే వాళ్ళకు ఉండేటువంటి బినామీలే. అక్కడ టీఆర్ఎస్ పార్టీ నుండి ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వరకు మొత్తము వాళ్ళ అండర్టేకింగ్లో ఉండేది. వాళ్ళ నాన్నగారి టైంలోట ఇప్పుడు మైనింగ్ ఎంత స్కామ్ చేశారనేది మనకు తెలుసు. వాస్తవానికి అతని దగ్గర డబ్బులు లేవంటే మా ఇంట్లో వాటర్ లేదనే రకంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆ పోలవరం ప్రాజెక్ట్ అనగానేమి, లేదంటే ఇక్కడ ఏపీ కూటమి ప్రభుత్వం మీద వాళ్ళు బురద జల్లడానికి ఇలాంటి వ్యత్యాసమైన మాట్లాడుతున్నారు తప్పించి కానీ.
సార్ మీ పేరు?
నా పేరు మావిడి రామకృష్ణ అండి.
ఓకే. నిన్న ఒక వన్ వీక్ బ్యాక్ జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు, ఎవరైనా ఫండింగ్ ఇవ్వండి, పార్టీ నడపడం కూడా చాలా కష్టం అయిపోతుందని అంటున్నారు. ఎలా చూస్తారు అవి?
అతని దగ్గర డబ్బు లేవు పార్టీ నడపడానికి, మీరందరూ సహకరించండి అనే మాట ఎలాగుందంటే వరల్డ్ బ్యాంక్ దగ్గర జీరో అకౌంట్ ఉందన్నట్టుగా ఉంటుందండి అన్నమాట. అంత హాస్యాస్పదంగా ఉంటుంది. ఆ విషయం అతనికి తెలియకపోవచ్చేమో కానీ ప్రజలందరికీ తెలుసండి. డబ్బుల విషయంలో అతను ఎన్ని జిమ్మిక్కులు చేస్తారో, ఎంత జిత్తులు మారో, ఆ విధంగా ఎంత డబ్బులు అతను కూడేసుకొని అతను ఒకనాడు ఎలక్షన్ నిలబెట్టినప్పుడు వాళ్ళ నాన్నగారు వాళ్ళిద్దరు కూడా అఫిడవిట్లో దాఖలు చేసినప్పుడు ఎంత డబ్బు ఉంది, ఎంత ఆస్తులు ఉన్నాయని చెప్పేసి అని చేసినటువంటి ఆ డాక్యుమెంట్స్కి ఇప్పుడున్నటువంటి అతనికి ఆస్తులకి పొంతనే లేదండి పూర్తిగా. అంత తేడాగా ఉన్నాయి అతని మాటలు. కాబట్టి అతను మాట్లాడిన అతనికైనా సిగ్గుండాలి, లేకపోతే విన్న నాకైతే సిగ్గుగా ఉంది ఆ మాట. అయితే సామాన్యుడిగా సిగ్గుపడుతున్నాను నేను మాటలు.
Okay, thank you.
Thank you.
Vamsi.
ఏం చేస్తూ ఉంటారు?
బిజినెస్.
బిజినెస్. ఓకే. రీసెంట్గా జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర డబ్బులు లేవు, ఎవరైనా ఉంటే డబ్బులు ఇవ్వండి, పార్టీ నడపడం చాలా కష్టంగా ఉందని చెప్పి అంటున్నారు.
అది ఇప్పుడు అవసరం లేదు డబ్బులు. రూలింగ్ ఉన్నప్పుడు మళ్ళీ డబ్బులు అవసరం వస్తుంది.
డబ్బులు వచ్చేస్తాయి మళ్ళీ.
అహా! అప్పుడు ఏదో అవ్వదు. అమ్ముతారు మళ్ళీ ఫండ్ ఇచ్చేస్తారు.
అంటే ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయంటారా లేవంటారా? మీ ఒపీనియన్?
ఉన్నే లేకపోయినా గవర్నమెంట్ డబ్బులే పంచుతాడు. జగన్ డబ్బులు పంచరు కదా!
పంచట్లా ఇప్పుడు అసలు ఇవ్వంటున్నారు ఆయన దగ్గర చేతిలో రూపాయి కూడా
ఆయన ఆయన ఉన్నే లేకపోయినా ఆయన డబ్బులు పంచరు కదా! గవర్నమెంట్ రూలింగ్‌లో ఉన్నప్పుడు గవర్నమెంట్ ప్రాపర్టీస్ అమ్మేసి పంచుతారు.
పంచడానికి కాదు, పార్టీ నడపడానికి కష్టంగా ఉందంట. వైసీపీ పార్టీ నడపడానికి కష్టంగా ఉందని చెప్పారు
రాజకీయం ఆపేయమని చెప్పండి.
రాజకీయం.
అంతే కదా!
ఆయన ఆయన దగ్గర డబ్బులుంటే జనాలకి పంచిపెడతారా సొంతంగా, సొంత డబ్బులు?
సొంత డబ్బులు
లేదు.
గవర్నమెంట్ డబ్బులే పంచుతారు.
అలాగే పవన్ కళ్యాణ్ ఎలా ఉంది పనితీరు?
బాగానే ఉంది.
అలా. Okay, thank you.
Okay.